నమస్తే, welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్. జాతిని ఉద్దేశించి మాట్లాడనున్న ప్రధాని మోడీ ఐదు గంటలకు ఉంటుందని పీఎంఓ వెల్లడి. కేజీబీవీలో సీటు లభించకపోవడంతో కూలి పనికి వెళ్తున్న చిన్నారి చిన్నారికి వెంటనే హామీ ఇచ్చిన మంత్రి లోకేష్. తిరుమలలోని పరకామణిలో ఘటనపై స్పందించిన భూమన, దమ్ము ధైర్యముంటే సీబీఐతో విచారణ జరిపించాలని సవాల్. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన మాజీ సీఎం జగన్ సమావేశం. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో నేతలకు దిశానిర్దేశం. కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు నమోదు. పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళ. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేజీబీవీలో సీటు లభించకపోవడంతో పత్తి చేలలో కూలి పనులకు వెళ్తున్న జెస్సీ దుస్థితి తనను కదిలించి వేసిందని ఆంధ్రప్రదేశ్ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. ఈ మేరకు ఓ వార్తాపత్రికలో వచ్చిన జెస్సీ కథనంపై ఆయన స్పందించారు. కేజీబీవీ అధికారులతో ఇప్పటికే మాట్లాడానని, జెస్సీకి సీటు ఇప్పిస్తారని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా చదువుకోవాలని జెస్సీ ఆశను వెలుగులోకి తీసుకొచ్చిన మీడియాకు మంత్రి అభినందనలు తెలిపారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలోని బూదూరు గ్రామానికి చెందిన జెస్సీ అనే విద్యార్థినికి కేజీబీవీలో సీటు దక్కలేదు. పేద కుటుంబానికి చెందిన జెస్సీ తల్లిదండ్రులకు ఆమెను చదివించడం ఆర్థిక భారంగా మారింది. ఇక దీంతో ఆమెను కూలి పనులకు తీసుకెళ్తూ ఉన్నారు. పత్తి పొలంలో జెస్సీ కూలీ పని చేస్తున్న ఫోటోతో ఓ వార్తాపత్రిక చదువుకోవాలని ఉన్న స్తోమత లేక కూలీకి మారిన చిన్నారి అంటూ కథనం ప్రచురించింది. ఈ కథనంపై మంత్రి నారా లోకేష్ దృష్టికి వెళ్లడంతో ఆయన స్పందించారు. చిట్టి తల్లి, కేజీబీవీలో నీకు సీటు వస్తుంది, నిశ్చితంగా చదువుకో అంటూ ఆ చిన్నారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా పరిస్థితులు ఏమైనా కానీ పుస్తకాలు, పెన్ను పట్టాల్సిన చేతులు పత్తి చేలో మగ్గిపోవడం బాధాకరం. మీరు పిల్లలను బడికి పంపితే తల్లికి వందనం వస్తుంది. చక్కనైన యూనిఫామ్, పుస్తకాలు, బ్యాగు, బూట్లు, సాక్సులు, బెల్టు ఇస్తున్నాం. సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం పెడుతున్నాం. మడబడిలో పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులుగా తీర్చిదిద్దే బాధ్యత మాది. పిల్లల భద్రత, భవితకు భరోసానిచ్చే బడికి మించిన సురక్షిత ప్రదేశం లేదు. విద్యకు పిల్లలను దూరం చేయొద్దు అని మంత్రి నారా లోకేష్ విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన కీలక సమావేశానికి సిద్ధమయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ అధినేత వైఎస్ జగన్ అధ్యక్షతన ఈ సమీక్షా సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పీఎస్సీ మెంబర్లు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు, పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు హాజరు కానున్నారు. కాగా ఇప్పటికే వరుసగా సమావేశాలు, మరోవైపు జిల్లా పర్యటనతో పార్టీ కేడర్లో ఉత్సాహాన్ని నింపుతూ వస్తున్న వైఎస్ జగన్ ఇంకా ఇకవైపు ప్రభుత్వ వైఫల్యాలపై ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు కూడా ఉధృతం చేశారు. అంతేకాదు, మీరు పోరాడాల్సిన సమయం వచ్చింది, మీకు అండగా నేను ఉంటాను, జగన్ టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో కూడా వివరిస్తూ వస్తున్నారు. మరోసారి కీలక సమావేశానికి సిద్ధమైన వైఎస్ జగన్ ఇప్పుడు భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నేతలకు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేయనున్నట్టుగా తెలుస్తోంది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు వెల్లువెత్తాయి. తనను లైంగికంగా వేధించారని ఒక మహిళ ఆయనపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మహిళా ఫిర్యాదులో పేర్కొన్న వివరాల ప్రకారం కేఏ పాల్ తనను వేధించారని, ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని ఆమె పోలీసులను కోరింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రస్తుతం ఈ ఆరోపణలపై విచారణ జరుపుతున్నారు. ఈ కేసు పూర్తి వివరాలు, తదుపరి చర్యలు పోలీసుల దర్యాప్తు పూర్తయిన తర్వాత వెల్లడవుతాయి. ఈ ఘటన తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమలలోని పరకామణిలో చోరీ జరిగిందంటూ మంత్రి Nara Lokesh, T T D chairman B R Naidu అసత్య ఆరోపణలు చేశారని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. దమ్ముంటే, ధైర్యముంటే ఈ కేసును సిఐడితో కాదు సిబిఐతో విచారణ జరిపించాలని సవాల్ విసిరారు. రవికుమార్ కు తమిళనాడు, కర్ణాటక, ఏపీలో ఆస్తులు ఉన్నాయి. తమకు మా బినామీలకు కానీ ఆస్తులు రాయించి ఉంటే సిబిఐ విచారణ జరపాలి అని డిమాండ్ చేశారు. టీటీడీ చరిత్రలో దొంగతనం చేస్తూ దొరికిన వ్యక్తి నుంచి ఆస్తులను టీటీడీ ఇప్పించిన ఘనత మాది. కల్తీ నెయ్యి తరహాలోనే సిబిఐ విచారణకు ఈ కేసును ఇవ్వాలని భూమన తెలిపారు.
రసరాయుడు బిఆర్ నాయుడు వీళ్ళిద్దరూ ముఖ్యంగా లోకేష్ గారు కరుణాకర్ రెడ్డి భూమన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ పరకామణి చోరీ వ్యవహారమంతా నడిచింది అని వాళ్ళు చెప్పటం జరిగింది. మొట్టమొదట దానికి సమాధానం, నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగింది నిజమైతే నా తల అలిపిరిలో నరుక్కుంటా, కాదు అన్నప్పుడు వీళ్ళిద్దరూ బహిరంగ క్షమాపణన్న చెప్పాల. నా మొట్టమొదటి డిమాండ్ అది. తల నరుక్కోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు జరిగింది జరిగింది అని పదే పదే మాట్లాడినారు. నేను దేనికైనా సిద్ధం. ఈ సందర్భంగా ఆ పరకామణి చోరీకి సంబంధించి త్రైలోక్యనాథుడైన వెంకటేశ్వర స్వామి దివ్య ధామాన్ని టీడీపీ పార్టీకి, ఆ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకి, కొందరు వ్యక్తులకు అది రాజకీయ ఆట స్థలంగా మార్చివేసినారు ఈ కూటమి ప్రభుత్వంలో. జరిగింది ఒక్కటైతే దాన్ని
అయితే నా హయాంలో ఈ ఘటన జరిగిందే నిజమైతే నేను అలిపిరి దగ్గర నా తల నరుక్కుంటాను అని టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తిరుమలను రాజకీయ అడ్డగా మార్చిందన్నారు. ఇక రెండు వేల ఇరవై మూడులో రవికుమార్ అనే ఉద్యోగి పరకామణిలో ఎనిమిది వందల డాలర్లు చోరీ చేస్తూ దొరికారు. ఇరవై సంవత్సరాలు అతను దొంగతనం చేస్తున్నట్టు గుర్తించి పట్టుకుంది వైసీపీ ప్రభుత్వం. రవికుమార్ను పట్టుకున్న తర్వాత వారి కుటుంబ సభ్యులందరూ పాప పరిహారంగా చేసిన తప్పుకు ప్రతిఫలంగా పద్నాలుగు కోట్లు రిజిస్ట్రేషన్ వాల్యూ అయితే బయట వంద కోట్లు పైగా ఉన్న ఆస్తులను టీటీడీకి కానుక ఇచ్చారని భూమన కరుణాకర్ రెడ్డి వెల్లడించారు. ఇక ఆస్తులను తిరుమల తిరుపతి బోర్డులో తీర్మానం చేశారని భూమన చెప్పుకొచ్చారు. అప్పుడు నేను అధ్యక్షుని కాదు, విజిలెన్స్ వాళ్ళను బెదిరించి ఆ సీసీటీవీ వీడియోలను బయటపెట్టారు. చంద్రబాబు హయాంలో జరిగిన దొంగతనం పైన వీడియోలను బయట పెట్టాలని డిమాండ్ చేశారు. దమ్ముంటే గతంలో విచారణ జరిపిన విజిలెన్స్ నివేదికను ఇప్పుడు బయట పెట్టాలని కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు.
లోతైనటువంటి పరిశీలన చేయటం ద్వారా అతను దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ రకంగా చేస్తున్నాడన్నటువంటి విషయాన్ని బయట పెట్టిందే వైఎస్ఆర్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మా పాలక మండలి, మా అధికారులు, ఆనాటి అధికారులు. ఇరవై
కడప జిల్లా ప్రొద్దుటూరు టీడీపీ పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. యాభై మూడు లక్షల విలువైన ఈ చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా కొండారెడ్డి మాట్లాడుతూ నిత్యం మీడియాలో కనిపించాలన్న కోరిక తనకు లేదని, ప్రజలకు పనులు చేయడం తన లక్ష్యమని అన్నారు. అయితే తనను వైసీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లక్ష్యంగా చేసుకుని మాట్లాడుతూ ఉన్నారని ఆయన ఆరోపించారు. తాను ఎటువంటి తప్పుడు పనులు చేయడం లేదని స్పష్టం చేశారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా ప్రజల పనులకు ఎప్పుడూ ముందుంటారని పేర్కొన్నారు. అకాల వర్షాల వల్ల ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో ప్రజలు పడుతున్న ఇబ్బందులు అధిగమించడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని కొండారెడ్డి తెలిపారు. ప్రజల కోసం తాను ఎవరికి భయపడి పనులు ఆపనని స్పష్టం చేశారు.
వాటికి నన్ను అంటే పర్టికులర్గా నన్ను టార్గెట్ చేసి అన్నారు కాబట్టి చెప్తా ఉన్నారు, దానికి పోతున్నారు దీనికి పోతున్నారని. నువ్వు మనం ఏదైనా చెడ్డ పని చేస్తే నువ్వు విమర్శన చేయొచ్చు, చేసేదానికి సర్వీస్ చేసేదానికి పది మంది వచ్చినప్పుడు పలికేదానికి చేసేదానికి పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాల వలన మళ్ళీ ఇప్పుడు కావాలనే మళ్ళీ ఎదురుగానే మళ్ళీ ఇప్పుడు మీ అందరి మీడియా ముందే చెప్పి మళ్ళీ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ వితరణ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది చేస్తాము, భవిష్యత్తులో కూడా చేస్తాం. ఎందుకంటే మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు. నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా ఉండా, నాన్నగారు లేరు, చాలా మంది వచ్చినారు. వీళ్ళకు తొందరగా కార్యక్రమాన్ని వీళ్ళకి చెక్కులు వితరణ చేసేసి వాళ్ళ చెక్కు అకౌంట్స్లో అమౌంట్స్ వాళ్ళ అకౌంట్స్ పోతే మంచి త్వరగా పోతే, మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు వారం రోజులు ఉండి దానికి ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. ఈ రోజు వచ్చినా ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తాం, వాళ్ళ అకౌంట్స్లో త్వరగా పడితే వాళ్ళకి డబ్బు చేరుతుంది కదా. ఏదో ఒక మంచి కార్యక్రమం వచ్చిందంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చేదోడు వాదోడుగా నాన్నగారికి ఉండడంలో తప్పు లేదని నేను భావిస్తాను. రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి రాజకీయ పార్టీ కార్యక్రమాలను నిర్విఘ్నంగా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. దీనికి ఎవరి అనుమతో ఎవరికి భయపడో ఇంకోటి మనం చేయాల్సిన అవసరం లే. ఇది పదవసారి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి రిలీజ్ చేసినారు. దీని వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో ఇప్పుడు అరవై ఏడు మందికి చెక్కులు వచ్చినాయి, యాభై మూడు లక్షల మూడు వందల నలభై రూపాయలు. భారీగా ఇంతవరకు మనకు రాష్ట్రంలోనే హైయెస్ట్.
విజయనగరం జిల్లా మహాకవి గురజాడ అప్పారావు నూట అరవై మూడవ జయంతి సందర్భంగా విజయనగరంలో వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని గురజాడ స్వగృహంలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ రామసుందరరెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఇక వీరంతా గురజాడ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం గురజాడ ఉపయోగించిన వస్తువులను పట్టుకుని గురజాడ రోడ్డులో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, కవులు, కళాకారులు గురజాడ రచించిన దేశం అంటే మట్టి కాదు గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బి శెట్టి బాబ్జీ, గురజాడ సాంస్కృతిక సమాఖ్య అధ్యక్షుడు డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు, రచయిత డాక్టర్ ఏ గోపాలరావు, మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల ప్రిన్సిపాల్ మండపాక నాగలక్ష్మి, గురజాడ వారసులు గురజాడ ప్రసాద్, ఇందిర, లలిత, ఆయన మనుమలు తదితరులు పాల్గొన్నారు. వీరంతా గురజాడ సాహిత్య సేవలను కొనియాడారు. అనంతరం జరిగిన సభలో ప్రసంగించిన ప్రముఖులు ప్రతి పాఠశాలలో గురజాడ చిత్రపటాలను ఉంచి ఆయన గురించి భావితరాలకు తెలియచేయాలని సూచించారు. దేశభక్తి గీతాన్ని సామూహికంగా ఆలపించి కార్యక్రమాన్ని ముగించారు.
అయినా సరే గురజాడ జయంతిని రాష్ట్ర పండగగా నిర్వహిస్తామనే మాటని ప్రకటించ చేయగలిగితే చాలా జిల్లా ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా గురజాడ అభిమానులు చాలా మంది ఉన్నారు, సాహిత్య అభిమానులు ఉన్నారు. గురజాడని మనం విజయనగరానికి పరిమితం చేయడం భావ్యం కాదు. మరి గురజాడ సాహిత్యాన్ని చూసిన తర్వాత చాలా మంది ఇప్పుడు ఈ రోజు అన్ని పత్రికల్లో గురజాడ నూట అరవై మూడవ జయంతి తాలూకా ఆర్టికల్స్ రాశారంటే అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో పొరపాటున జరిగి ఉంటుంది. యాక్చువల్గా నేను మంత్రి గారికి ఒక మూడు నెలల క్రితమే నేను పెట్టాను. అయితే వారు అన్నారు అలా తప్పు జరగదు బాబుజీ గారు, నేను రెక్టిఫై చేస్తానని. మరి వారికి బిజీగా ఉన్న సందర్భంలో అది పొరపాటు జరిగింది. అయినప్పటికీ నేను మొన్న మల్లికార్జునరావు గారు కల్చరల్ అఫైర్స్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ గురజాడ వెంకటేశ్వర ప్రసాద్ గారి తాలూకా జీతం బకాయి ఉండిపోయినప్పుడు కూడా వారికి అక్కడ గుర్తు చేశాను. మళ్ళీ నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి లేఖలు పంపిస్తే ఆగస్టు ముప్పైన పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం నుంచి ప్రకటన చేశారు, నేను తప్పనిసరిగా గురజాడ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పండుగగా చేయిస్తానని. అయితే వారికి ఉన్నటువంటి బిజీలో వారు మర్చిపోయి ఉంటారు. కానీ మనందరం బాధ్యత, మనం కానీ వదిలేస్తే ఈ రోజే జరిగి ఉంటే చాలా అద్భుతంగా ఉండేది. నేను చాలా
తరాలు మారుతున్నా సరే వారిని, వారి మాటలు, వారి రచనలు మనం ఈరోజు ప్రస్తావన చేసుకుంటున్నామంటే సమాజానికి ఏ వ్యక్తి అయితే నిస్వార్థంతో ఏ రంగం అయినా సరే సేవలు అందిస్తామో, మనిషి భౌతికంగా లేకున్నా సరే వారి ఆశయాలు, వారి ఆలోచనల్ని ప్రస్తావన చేసుకుంటామంటే ఇప్పుడు మనం గురజాడ వారి కోసం మాట్లాడుకున్న సందర్భం.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పిఠాపురం శ్రీ ఉమా కుక్కటేశ్వర దేవస్థానం మహాలయ అమావాస్య సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయడానికి వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చారు. పదిహేను రోజుల పాటు కొనసాగే మహాలయ పక్షాల్లో చివరి రోజైన నేడు ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ఏవో కట్నం జగన్మోహన్ రావు మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించామని తెలిపారు. పారిశుద్ధ్యానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, కార్యక్రమం ముగిసిన తర్వాత కోనేరులోని నీటిని మార్చి దసరా ఉత్సవాల నాటికి మళ్లీ సిద్ధం చేస్తామని వివరించారు. ఈ పుణ్యక్షేత్రం కాశీ తర్వాత రెండవ కాశీగా ప్రసిద్ధి చెందిందని, అందుకే ఇక్కడ పిండ ప్రదానాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ మోహన్ రావు మాదిగల పట్ల పక్షపాత వైఖరిని అనుసరిస్తున్నారని ఆరోపిస్తూ ఈ నెల ఇరవై ఆరున రెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని ఎంఆర్పీఎస్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు ఏ నాగమల్లేశ్వరరావు తెలిపారు. రెడ్డిగూడెం ఎస్సీ వాడలో నిర్వహించిన సమావేశంలో ఆయన ఈ పిలుపునిచ్చారు. నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ రెడ్డిగూడెం ఎస్ఐ మోహన్ రావు కొందరు అగ్రవర్ణ నాయకుల మెప్పు కోసం చైతన్యవంతులైన మాదిగ యువకులు పెద్దల పట్ల అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉన్నారని ఆరోపించారు. ఈ విషయంపై పోలీసు ఉన్నతాధికారులకు ఇరవై రోజుల క్రితం ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన విమర్శించారు. ఎస్ఐ మోహన్ రావు తీరుకు నిరసనగా ఈ నెల ఇరవై ఆరున పోలీస్ స్టేషన్ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ బందా పిచ్చయ్య, ఎంఆర్పీఎస్ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి ఇంకొల్లు జమలయ్య, సీనియర్ నాయకులు మండూరి నాగేశ్వరరావు, ఏసురత్నం సుందరం, రామారావు తదితరులు పాల్గొన్నారు. ఈ ముట్టడికి ప్రజలందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలని నాయకులు కోరారు.
విజయవంతం చేయండి. ఈ నెల ఇరవై ఆరున రెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ ముట్టడిని రెడ్డిగూడెం మాదిగల ఐక్యత, జై మాదిగ. విజయవంతం చేయండి. ఈ నెల ఇరవై ఆరున రెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ ముట్టడిని విజయవంతం చేయండి. ఈ నెల ఇరవై ఆరున రెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ ముట్టడిని.
ఆలూరు నియోజకవర్గంలో సోలార్ కంపెనీలకు భూములు ఇచ్చే ముందు రైతులు క్షుణ్ణంగా ఆలోచించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి సూచించారు. ఆస్పరి మండలం జోహరాపురం గ్రామంలో సోలార్ కంపెనీలకు భూములిచ్చిన రైతులను ఆయన కలిశారు. రైతులతో మాట్లాడిన సందర్భంగా ప్రభాకర్ రెడ్డి సోలార్ కంపెనీలకు భూములిస్తే భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యను వివరించారు. ఈ నిర్ణయం రైతుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుందని, ఆదాయం, సామాజిక భద్రత వంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలని ఆయన కోరారు. రైతులు తమ భూములపై ఆధారపడి జీవిస్తారని, వాటిని కోల్పోతే తర్వాత ఏం చేస్తారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో పలువురు రైతులు పాల్గొని తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా రైతులు తమ భూముల విషయంలో ఆచితూచి వ్యవహరించాలని ఆయన పిలుపునిచ్చారు.
పెట్టినట్లే సార్ అది.
బంగారు కమ్మలు గుంజుకునే వ్యవహారంగా సోలార్ వాళ్ళు చేస్తున్నారు.
అదే అదే సార్.
మనం తొందరపడి మీ మీ బంధువులు, స్నేహితులు, అన్నలు, తమ్ముళ్ళు ఉంటే ఇవ్వకండి అని చెప్పండి.
అదంటే వాస్తవం, పొలవాగు
ఇవ్వకుండా ఉంటే మనకు భవిష్యత్తు, ఇస్తే మాత్రం నష్టమే.
అట్లా నష్టమే సార్ అది.
అప్పుడప్పుడు కొత్త వస్తుంది.
మనం గవర్నమెంట్ని అడుగుతున్నాం, గవర్నమెంట్ను ఈ సోలార్ ఈ అగ్రిమెంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి కదా, కండిషన్లు రైతులకు అనుకూలంగా మార్చండి అని మనం అడుగుతున్నాం. ముప్పై వేల రూపాయలు కాదు, యాభై వేలు ఇవ్వాలి. ముప్పై ఏళ్ళ అగ్రిమెంట్ కాదు, పదేళ్ళ అగ్రిమెంటే ఉండాలి.
పదేళ్ళు ఐదేళ్ళు అట్లా సార్, దగ్గరలో ఉండాల.
అది అగ్రిమెంట్ పదిహేను
ముప్పై ఏళ్ళు దాకా ఎవరు ఉంటారు సార్? మనం ఉంటామా?
తరాలు మారుతాయి, ఎవడు బతుకుంటాడు?
మనం ఉంటామా సార్ ముప్పై ఏళ్ళ వరకు?
మన భూములకి భూమి కూడా తెలియదు.
అదే అదే
మన నంబరాలు ఉంటాయి, ఏముంటాయి, సాఫ్ చేసి పాడేస్తారు.
ఏంటి అట్లా అట్లా అదే అదే.
అందుకని ఆ అగ్రిమెంట్ కాలం ముప్పై ఏళ్ళు వద్దు, పదేళ్ళు పెట్టు. రెండేళ్ళకి ఒకసారి పెంచుతానంటున్నాడు కదా.
తెలంగాణలో వరుస ఫోన్ హ్యాకింగ్ ఘటనలు కాంగ్రెస్ నాయకులను కలవరపెడుతూ ఉన్నాయి. తాజాగా టీపీసీసీ అధికార ప్రతినిధి ఆర్యవైశ్య చైర్పర్సన్ కార్య కాల్వ సుజాత ఫోన్ హ్యాక్ అయినట్లు ఆరోపించారు. ఈ విషయంపై ఆమె పోలీసులను ఆశ్రయించారు. తన ఫోన్ హ్యాక్ చేయడమే కాకుండా తన ఫేస్బుక్, వాట్సాప్ ఖాతాలను సైతం హ్యాక్ చేశారని సుజాత తెలిపారు. హ్యాక్ చేసిన ఖాతాల ద్వారా తన స్నేహితులు, బంధువులకు డబ్బులు పంపాల్సిందిగా సైబర్ నేరగాళ్లు సందేశాలు పంపుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకుల్లో ఫోన్ హ్యాకింగ్ భయం పట్టుకుంది. పోలీసులు వెంటనే స్పందించి సైబర్ నేరగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని సుజాత డిమాండ్ చేశారు.
నమస్తే. ఈరోజు నా ఫోన్, వాట్సాప్, మిగతా సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొన్ని యాక్టివిటీస్ అన్నీ హ్యాక్ చేయబడినాయి. పూర్తిగా హ్యాక్ చేసిండ్రు. అందరికీ డబ్బులు అడుగుతున్నారు. నా నంబర్ హ్యాక్ అయినట్టుంది. ఆ నంబర్ నుండి అందరికీ మెసేజ్లు చేసి నంబర్ డబ్బులు అడుగుతున్నారు. ఎగ్జాంపుల్ గా నాకు ఇప్పటివరకే చాలా మంది ఫోన్లు చేసి మీకు ఈ ఇదిగో డబ్బులు అడుగుతున్నారు మేడం అని నాకు కాల్స్ రావడం జరిగింది. ఇలా నలభై రెండు వేలు, నలభై ఆరు వేలు డబ్బులు అకౌంట్ లో అర్జెన్సీ ఉంది, డబ్బులు వేయండి అని మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి నా ఫోన్ హ్యాక్ అయింది కాబట్టి ఎవరు కూడా ఏదో మేడం నంబర్ కదా, ఏదైనా ఎమర్జెన్సీ ఉంది అనుకొని డబ్బులు ఏమన్నా ట్రాన్సాక్షన్ చేయగలరు. ఎవ్వరు కూడా చెయ్యొద్దని దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా. నా ఫోన్ హ్యాక్ అయింది.
కడుపున పుట్టిన కొడుకే కాలయముడై కన్న తల్లిని కర్కశంగా హతమార్చిన విషాద ఘటన రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం రేగడి గణపురం గ్రామంలో చోటు చేసుకుంది. గొంగపల్లి జంగయ్య అనే వ్యక్తి మద్యమత్తులో తన తల్లి నరసమ్మపై కొడవలితో దాడి చేసి దారుణంగా హత్య చేశాడు. మద్యమత్తులో ఉన్న జంగయ్య తన తల్లి నరసమ్మతో గొడవ పడ్డాడు. ఆవేశంతో ఇంటిలో ఉన్న కొడవలి తీసుకుని ఆమె మెడపై నరికాడు. ఈ దాడిలో నరసమ్మ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఈ దారుణాన్ని చూసిన గ్రామస్తులు వెంటనే జంగయ్యను పట్టుకుని కట్టేసి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుని అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ పదకొండులోని ఉదయనగర్లో విచిత్రమైన చోరీ కేసు వెలుగులోకి వచ్చింది. ఒక యువకుడు ఆడవేషం ధరించి తన స్నేహితుడి ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డాడు. నిందితుడు చిత్తూరు జిల్లాకు చెందిన హర్షిత్, వృత్తిరీత్యా సీసీ కెమెరా టెక్నీషియన్. బాధితుడు శివరాజ్ కుటుంబం నిజామాబాద్కి వెళ్లిన సమయంలో హర్షిత్ ఈ దొంగతనానికి పాల్పడ్డాడు. ఇంటి తాళం పగులగొట్టి లోపలికి ప్రవేశించి ఆరు పాయింట్ ఏడు ఐదు తులాల బంగారు ఆభరణాలు మరియు నగదును దొంగిలించాడు. అయితే ఇంటికి తిరిగి వచ్చిన శివరాజ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజ్లో హర్షిత్ ఆడవేషంలో కనిపించడంతో పోలీసులు అతన్ని గుర్తించి అరెస్ట్ చేశారు. విచారణలో హర్షిత్ లోన్ యాప్ల ద్వారా భారీగా అప్పులు చేసి వాటిని తీర్చడం కోసమే ఈ నేరానికి పాల్పడినట్లు వెల్లడైంది. పోలీసులు కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తున్నారు. ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News.